ఫ్రెండ్స్, హాయ్, హలో, నమస్తే. నేను మీ official super star Naresh పుష్ప. నేను ఈరోజైతే ఎగ్ ఆమ్లెట్తో కర్రీ చేయబోతున్నాను. అప్పటికప్పుడే చేసుకొని తినే egg amlet curry చిన్నగా. వాటికి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుందాం అప్పటి వరకు అయితే. ఒకటి. ముందుగా కోడిగుడ్లను అయితే ఇందులో పోసుకుందాం రెండు. ఇందులోకి చిటికెడు కారం, చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని కలపాలి. ఇట్లా కలిపేసి ఈ బాక్స్కు గట్టిగా మూత పెట్టేయాలి, అస్సలు వెళ్ళొద్దు, ఓకేనా? స్టవ్ వెలిగించుకొని గంజు పెట్టుకొని ఇందులోకి ఈ ఎగ్ బాక్స్ ఉంది కదా, ఇందులో పెట్టేసేయాలి. పెట్టేసి వాటర్ పోసుకోవాలి. ఇంకోటి ఈ డబ్బా మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ బండని గట్టిగా దీనిపైన పెట్టేసేయాలి, ఓకేనా? ఇప్పుడు దీనిపైన పెట్టేసేద్దాం. ఇది ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ ఉండాలి. సిమ్లో పెట్టేసి హాఫ్ అన్ అవర్ ఉండాలి. ఇప్పుడైతే హాఫ్ అన్ అవర్ అయిపోయింది, తీసేద్దాం. ఇప్పుడైతే తీసేద్దాం. బాగా ఇప్పుడైతే తీసేద్దాం.
కొద్దిగా ఆయిల్ పోసుకొని
Felt the pressure
cut చేసిన ఉల్లిపాయలు అయితే వేయించుకుందాం. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఈ కుడక ముక్కల్ని కూడా వేయించుకుందాం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు ఎల్లిపాయలు దంచుతున్నా. తర్వాత లవంగాలు, కుడకలు ఇవైతే దంచేసుకుందాం. ఇలా మెత్తగా దంచుకొని ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా సన్నగా చేసుకొని ఇందులోనే ఉల్లిగడ్డల్ని కూడా దంచేసుకుందాం. మెత్తగా దంచుకోవాలి సన్నగా. ఇట్లా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇలా సన్నగా చేసుకోవాలి, ఇట్లా మెత్తగా. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ పోసుకొని బండ పువ్వు వేసుకుందాం. బండ పువ్వు అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు ఎల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఉల్లిగడ్డ పేస్ట్. ఇప్పుడు తగినంత పసుపు, తగినంత కారం వేసి కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు, ఆ తర్వాత ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎగ్ ఆమ్లెట్ని వేసేసుకుందాం. వేసుకొని ఇప్పుడు మూత తీసేసి కొన్ని వాటర్ పోసుకుందాం. కొద్దిగా ఇప్పుడైతే 2 చింతరెమ్మలు వేసుకుందాం. తర్వాత కొత్తిమీర వేసుకుందాం. కొన్ని వాటర్ వేసుకుందాం. 5 మినిట్స్ ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, అయితే కర్రీ కంప్లీట్. ఓకేనా ఫ్రెండ్స్, స్మెల్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నేను టేస్ట్ చేసి చూస్తా. నిజంగా బాగుంది, చాలా బాగుంది.
Felt the pressure of the outside.
చూసారుగా, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది.
Come to me. Let me help you revive.
నచ్చితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Let me guide you to revive the light. Let me guide you to revive the light.